మెదక్ జిల్లా చిన్న శంకరంపేట్ మండలం అంబాజీపేటలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్థానిక తహసీల్దార్తో కలిసి పరిశీలించారు. వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పారు. జిల్లాలో నాలుగు వందల తొంభై ఎనిమిది కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యం కొనుగోలు చేసినట్లు రాహుల్ రాజ్ తెలిపారు. వడ్లు తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకు సూచించారు. జిల్లాలోని ధాన్యం మొత్తాన్ని పది రోజుల్లో కొనుగోలు చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు.
ఇప్పటి వరకు మెదక్ జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చూస్తే రెండు లక్షల అరవై వేల వరకు కూడా మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసినాం. వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ వెహికల్స్ మన జిల్లాలో ఒక సెవెన్ హండ్రెడ్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంకొక అడిషనల్ గా ఒక హండ్రెడ్ లారీస్ కూడా మనము సిద్దిపేట నుంచి వేరే జిల్లాల నుంచి కూడా అరేంజ్ చేయడం. సో రైతులకు ఏమి ఇబ్బంది పడకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని వీలైనంత త్వరగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ చేయడము, వాళ్ళందరి అకౌంట్లలో కూడా డబ్బులు పడేలాగా ఎన్షూర్ చేసుకోవడం, అదేవిధంగా ఎవరైతే సన్నాలు తెచ్చినారో వాళ్ళందరికీ కూడా bonus one week ten days లో మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంటే మంత్ ఎండ్ కల్లానే మొత్తం కంప్లీట్ చేయాలనేసి ఎక్కువ లారీస్ పెట్టి కూడా చేయడం జరుగుతా ఉంది. తడవకుండా ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటేనే, ఒకవేళ బై ఛాన్స్ ఎక్కడైనా తడిచిపోయినా గానీ రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తడిచిపోయిన ధాన్యాన్ని కూడా కంపల్సరీగా ప్రభుత్వం అనేది ప్రొక్యూర్ చేస్తుంది. సో రైతులు కూడా తడవకుండా ఏమేమైతే స్టెప్స్ తీసుకోవాలనో ఆ టార్పులిన్ షీట్స్ కట్టుకోవడం, కింద కూడా టార్పులిన్స్ పెట్టి దాన్ని ప్యాకింగ్ చేసి పెట్టుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి ఒక లారీ, ఇంకా ఐదుకి అవి కూడా ఎండింగ్కి వచ్చినాయా?
అవును సార్, రేపు అయిపోతుంది. ఐదు ఇంకా మండే.
అదే మనం ఏం చేయాలంటే కవర్ పెట్టి కవర్ మీద పెట్టాలా?
కవర్ పెట్టేస్తారు, కవర్
ఏ కవర్ అయినా కిందికి సేమ్ వస్తుంది.
ఎండుతున్నాయి కదా.
కవర్ పోతే కూడా వస్తుందా?
ఆ.